Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మార్చ్ ఎయిత్న విమెన్స్ డే ఉంది. అలాగే మనం సొసైటీలో చూసుకుంటే చాలామంది సెల్ఫ్ మేడ్ విమెన్ ఉంటారు. సో ఈ సందర్భంగా మన సినిమా ఇండస్ట్రీలో అలాంటి సెల్ఫ్ మేడ్ ఉమెన్ అలాగే అన్స్టాపబుల్ మహిళలు ఎవరు ఉన్నారో కొంతమంది గురించి మనం ఈ వీక్ అంతా చూద్దాం. అయితే ఫస్ట్ మనం చూసుకుంటే జయలలిత మనకి తెలుసు, తమిళనాడు మాజీ సీఎం, దివంగత సీఎం, మాజీ సీఎం ఆవిడ. సో ఆవిడ జీవిత చరిత్ర అందరికీ తెలుసు. అయితే ఆవిడ జ జీవితంలో జరిగిన కొన్ని కీలక విషయాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూసుకుంటే జయలలిత ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోని కర్ణాటకలోని మండ్యా జిల్లాలోని జన్మించారు. అయితే ఆమె ఒక తమిళ కుటుంబంలో జన్మించడం జరిగింది. అయితే జయలలితకి టూ ఇయర్స్ ఉన్నప్పుడే తన తండ్రి మరణించడం ఆమెకి తగిలిన మొదటి దెబ్బ రెండేళ్ల వయసులో. ఆ తర్వాత తన తల్లి పెంపకంలో జయలలిత పెరిగినప్పటికీ కూడా కొంతకాలం జయలలిత తన తల్లికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తన తల్లి తన వృత్తిరీత్యా బెంగళూరుకి షిఫ్ట్ అవ్వడం, ఆ టైంలో జయలలిత తన తాత అమ్మమ్మ వాళ్ళతో కలిపి బెంగళూరులో దగ్గర మైసూర్లో ఆమె ఉండడం జరిగింది. ఆ తర్వాత బెంగళూరులో తన అత్త దగ్గర కూడా కొంతకాలం ఆమె పెరిగింది. ఈ విధంగా ఆమె షిఫ్ట్ అవుతూ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అవుతుంది. కానీ తన తల్లితో గడిపిన క్షణాలు చిన్ననాటిలో చాలా తక్కువనే చెప్పాలి. అయితే కొంతకాలం తర్వాత తన తల్లితో జయలలిత చెన్నైలో సెటిల్ అవ్వడం జరిగింది. అప్పుడే కరెక్ట్గా జయలలిత భరతనాట్యం నేర్చుకోవడం, ఆ భరతనాట్యం అరంగేట్రం కార్యక్రమానికి శివాజీ గణేశన్ అధ్యక్షత వహించడం. అప్పుడు శివాజీ గణేశన్ మనకు తెలుసు, mgr, ఆయన కూడా దివంగత మాజీ సీఎం, తమిళనాడు సీఎం. సో ఆయన జయలలితను చూసి ఆయన సినిమాల్లోకి రావాలని ఆమెను ప్రోత్సహించడం జరిగింది. సో ఆ ప్రోత్సాహంకి రిజల్టే మనం చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో జయలలిత మొదటి సినిమా వెన్నిరా ఆడై. సో ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడం, ఆ తర్వాత నిర్విరామంగా జయలలితకి సినిమా ఇండస్ట్రీలో అయితే డోకా లేకుండా పోయిందని చెప్పాలి. ఎందుకంటే తెలుగులో చూసుకుంటే మనుషులు మమతలు ఏఎన్ఆర్ గారు హీరోగా చేసిన ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది అప్పట్లో. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ధర్మేంద్రతో చేసిన హిందీ సినిమా ఇజ్జత్ కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు దాదాపు mgr తో ఇరవై ఎనిమిది సినిమాల్లో నటించింది. ఇరవై ఎనిమిది కూడా సూపర్ హిట్ అయిన సినిమాలు. అండ్ ఈ ఇరవై ఎనిమిది సినిమాలతో వాళ్ళు ఒక హిట్ పేర్ అయిపోయారనమాట. mgr జయలలిత అంటే వాళ్ళిద్దరిని పెడితే సినిమా హిట్ అన్న విధంగా అయితే అప్పట్లో సినిమా ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే ఉండేది. ఈ విధంగా జయలలిత తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో కలిపి నూట నలభై సినిమాల్లో నటించడం జరిగింది. అయితే కరెక్ట్గా పంతొమ్మిది వందల ఎనభై రెండులో తను రాజకీయ అరంగేట్రం చేసింది. ఈ రాజకీయ అరంగేట్రం కూడా mgr ఆహ్వానం మేరకు ఏఐఏడిఎంకేలో తను చేరడం జరిగింది. రాజకీయ అరంగేట్రం కూడా తనది చాలా, అంటే ఇది ఒక ఏమంటారు అంత సాఫ్ట్గా జరిగిందని చెప్పలేం, కానీ తను ఎంట్రీ మాత్రం సాఫ్ట్గానే జరిగింది. తర్వాత తను ఎదుగుతూ రావడం అనేది కొంత సాఫ్ట్గానే జరిగిందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రచార కార్యదర్శిగా ఆమె నియమించడం జరిగింది mgr. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే రాజ్యసభలో స్థానం కల్పించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్ట్రగుల్ స్టార్ట్ అయ్యాయి జయలలితకి. ఎందుకంటే mgr మరణం. సో mgr మరణించిన తర్వాత ఆయన పార్థివ దేహం దగ్గర దాదాపు ఇరవై గంటల పాటు జయలలిత కూర్చోవడం, తర్వాత ఆయన పార్థివ దేహం ఉన్న వెహికల్ నుంచి జయలలితను ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు బయటకు తోసేయడం, ఈ వీడియోలు మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్లో. సో ఆ విధంగా ఆవిడకి అవమానం జరిగింది. అయితే mgr మరణం జయలలితకు ఒక విధంగా గట్టి దెబ్బ అయితే ఒక విధంగా టర్నింగ్ పాయింట్ అని కూడా మనం చెప్పొచ్చు. mgr మరణం తర్వాత ఏఐడిఎంకే అనేది పార్టీలో కొంత అనిశ్చితి ఏర్పడింది. పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయిన పరిస్థితి. అప్పుడు కరెక్ట్గా mgr సతీమణి అయినటువంటి జానకి రామచంద్రన్ ఒక వర్గంగా చీలిపోవడం, అంతేకాకుండా జయలలిత ఒక వర్గంగా చీలిపోవడం జరిగింది. ఇది కొంతకాలం కంటిన్యూ అయినప్పటికీ కూడా జానకి రామచంద్రన్ పార్టీని హ్యాండిల్ చేయలేకపోవడంతో జయలలిత మళ్ళీ ప్యాచప్ అవ్వడం, కరెక్ట్గా ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విభేదాలకు పరిష్కారం ఏర్పడడం, జయలలితను పార్టీ ప్రధాన నాయకురాలుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. అప్పటితో జయలలిత ప్రస్థానం అయితే కరెక్ట్గా మొదలైందని మనం చెప్పొచ్చు. అప్పటి వరకు సైడ్లో లేదంటే ఏదైనా ఒక పాత్రలో రోల్లో ఆవిడ ఉన్నారు రాజకీయాల్లో. కానీ అప్పుడు కరెక్ట్గా ఏఐడిఎంకే పూర్తిగా జయలలిత చేతుల్లోకి రావడం జరిగిందని మనం చెప్పొచ్చు. అంతే రాష్ట్ర శాసనసభకు కూడా జయలలిత ఎంపికయ్యారు. ప్రతిపక్షంలో కూర్చొని ఆమె అప్పుడు పోరాడిన తీరు, డిఎంకేకి చెమటలు పెట్టించిన తీరు మనందరికీ తెలుసు. కరెక్ట్, నిజంగా చెప్పాలంటే అసెంబ్లీలో జరిగిన ఒక సంఘటన ఏదైతే జయలలిత చీరను అధికార పార్టీలో ఉన్న dmk వాళ్ళు లాగడం, ఆ విషయం బయటకు రావడం, ఇదంతా కూడా ఏఐడిఎంకేకి ఒక పూర్తిగా ఒక అసెట్ అయింది. సో దీని ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏఐడిఎంకే అనేది అధికారంలోకి రావడం జరిగింది. జయలలిత సీఎం పీఠాన్ని అధిష్ఠించడం జరిగింది. జయలలిత మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహించినప్పటి నుంచి అనేక సార్లు ఆమె ముఖ్యమంత్రి అయిన సందర్భాలు ఉన్నాయి. మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత రెండు వేల ఒకటిలో, రెండు వేల రెండులో, రెండు వేల పదకొండులో, రెండు వేల పదిహేనులో, రెండు వేల పదహారులో ఆమె అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఈ మధ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆమె సీఎం అయ్యాక మధ్యలో ఒక ఐదేళ్లు ఆమె చాలా రకాలుగా ఆరోపణలు ఎదుర్కొన్నారు. అవి అవినీతి ఆరోపణలు అని మనం చెప్పొచ్చు. అయితే తమిళనాడు చరిత్రలో ఆరు పర్యాయాలు ముఖ్యమంత్రిగా నిలిచిన ఏకైక వ్యక్తి మహిళ కూడా జయలలితే. ఇప్పటి వరకు ఆ రికార్డుని ఎవరు బ్రేక్ చేయలేదు, బ్రేక్ చేస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను చెప్పాను, ఎప్పుడైతే జయలలిత బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో అప్పుడు ప్రభుత్వం కూలిపోవడం జరిగింది ఏఐడిఎంకే. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్య, అంటే ఆమె సీఎంగా ఉన్నప్పుడే చాలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏఐడిఎంకే ఓటమి పాలైంది ఈ అవినీతి ఆరోపణల వల్లే. చాలా లక్షల కోట్లు లేదంటే చాలా బంగారం జయలలిత దగ్గర ఉందని, జయలలిత తనకు సంబంధించిన ఒక బంధువుకి చేసిన పెళ్లి చాలా ఘనంగా చేయడంతో ఈ ఆరోపణలు ఎదుర్కొన్నారు. తర్వాత రైడ్స్ జరిగినప్పుడు కూడా జయలలిత అవినీతి చేశారు అని చెప్పి ప్రూవ్ అవ్వడం, జయలలిత ఒక నెల నెలపాటు జైల్లో ఉండడం జరిగింది. తర్వాత ప్రభుత్వం కూలిపోవడం జరిగింది. ఈ అవినీతి ఆరోపణల వల్ల రెండు వేల ఒకటిలోని అలాగే రెండు వేల పద్నాలుగులో కొంతకాలం ఆమె తమ తన సీఎం పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది అవినీతి ఆరోపణల వల్ల. తరువాత రెండు వేల పదిహేనులో అవినీతి కేసుల నుంచి నిర్దోషిగా జయలలిత బయటపడ్డారు. ముఖ్యమంత్రిగా అనేక ప్రజాకర్షక కార్యక్రమాలు అయితే జయలలిత చేశారు, మనకు తెలుసు. అమ్మ క్యాంటీన్లు ఎంత ఫేమస్ మనకు తెలుసు. అలాగే అమ్మ నీటి ప్రాజెక్ట్ కూడా, అంటే ఫుడ్కి వాటర్కి ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో ఇలాంటి పథకాలు ఆవిడ ప్రవేశపెట్టారు. అంతేకాకుండా తల్లిదండ్రులు తమ పిల్లలను రాష్ట్ర దత్తత కోసం ఇవ్వడానికి అనుమతి ఇచ్చారు. ఎందుకంటే అప్పట్లో మనకు తెలుసు, ఆడపిల్ల అనగానే అబార్షన్ చేయించుకోవడం లేదంటే చంపేయడం చేసేవారు. సో ఇదంతా వద్దు, మీకు ఆడపిల్ల బరువు అయితే మీరు ప్రభుత్వానికి దత్తత ఇవ్వచ్చు, మేము వారిని పెంచి పోషించి వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా మేమే చేస్తామన్న ఒక పథకం అనమాట. అదే టైంలో ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు కూడా జయలలిత వివాహాలు చేయించడం జరిగింది. అయితే ఈ విధంగా జయలలిత తమిళనాడు ప్రజల్లో మనకు తెలుసు, ఆమెని పురిచి తలైవి అంటారు, ఆమెను ఒక దేవతలాగా చూసుకున్న పరిస్థితి. సో అలాంటి జయలలిత డిసెంబర్ ఐదు రెండు వేల పదహారులో అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో గుండెపోటు వచ్చి మరణించడం జరిగింది. అయితే జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వీరప్పన్ను అక్కడ మనకి తమిళనాడు భద్రతా దళాలు పట్టుకోవడం, ఆయన్ని చంపడం, అంటే వీరప్పన్ కోసం ఎంతగా పోరాటాలు చేశారో తెలుసు ఆయన పట్టుకోవడం కోసం. కానీ జయలలిత హయాంలోనే అది జరిగింది. ఇలాంటి రికార్డ్స్ జయలలిత హయాంలో చాలా చాలా జరిగాయి అనమాట. అంతేకాదు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి, ఎందుకంటే ఈవిడ ఒక విమెన్ కాబట్టి, అంటే మెన్ ఉమెన్ ఎప్పుడు సేమ్ అని లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ఆమె చేసిన కృషికి గాను రెండు వేల నాలుగులో అంతర్జాతీయ మానవ హక్కుల రక్షణ committee golden star of honour మరియు డిగ్నిటీ అవార్డు ప్రదానం చేసిందనమాట. అంతేకాకుండా ఆమె మహిళల కోసం చేసింది కూడా చాలా ఎక్కువ. ఒక మహిళగా ఆమెకున్న సెల్ఫ్ రెస్పెక్ట్కి ఆమె ఆ స్టేజ్కి రావడం జరిగింది. ఈమె మనం చెప్పుకుంటే అంటే మనకి తెలిసి మన సౌత్లోనే సెల్ఫ్ మేడ్ విమెన్ అంటే ఫస్ట్ పేరు జయలలిత పేరు చెప్పుకోవడంలో ఎటువంటి అంటే మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఒక ఒంటరి మహిళ పెంపకంలో పెరిగి ఒంటరిగా పోరాడిన మన జయలలిత ప్రతి ఒక్క మహిళకి ఆదర్శమనే చెప్పాలి.